కాబట్టి ప్యూర్ మట్టి వాడుతున్నామండి. ఇది మనం ఇంట్లోనే నిమజ్జనం చేసుకోవచ్చు, ఇంట్లో మట్టి తొ- తొ- తొట్లలో పోసుకోవచ్చు. దీనివల్ల ఏ ఎఫెక్ట్ ఉండదు మనకి. కెమికల్ అయితే ఎఫెక్ట్ వస్తుంది, దానివల్ల మనం మట్టి వినాయకుడిని వాడుతున్నాం. మట్టి వినాయకులు ఎక్కువ ఫోర్స్ చేస్తున్నారు, ఎందుకంటే కెమికల్ వాడొద్దని మట్టి వినాయకుడు ఎక్కువ వాడుతున్నారు.
ఇప్పుడు జనాలు ఇప్పుడు పూజలో ఇంకా ఏమేమి పెట్టుకోవాలండి ఈ వినాయకుడు?
ఈ పూజలో గరక పూస పెడతారండి, అన్ని ఆకులు అవన్నీ వచ్చేస్తాయి, టోపీ పెడతారు, పూలదండలు, క్యాప్స్, ఇంకా డెకరేషన్ ఐటమ్స్ చేస్తారండి. డెకరేషన్స్ ఇంట్లో త్రీ ఫీట్ ఫోర్ ఫీట్ వరకు కూడా పెట్టుకుంటున్నారు సార్. ఇప్పుడు ఇంతకు ముందుకు వచ్చేసి వన్ ఫీట్ హాఫ్ ఫీట్ అని పెట్టేది, ఇప్పుడు త్రీ ఫీట్ వరకు కూడా పెట్టుకుంటున్నారు ఇంట్లో. మేము గత ఫైవ్ ఇయర్స్ ఇవి పెట్టడమే.
ఆ,
అంతకుముందు పిఓపి అమ్మేది, ఇప్పుడు గత ఫైవ్ ఇయర్స్కి వెళ్ళి ఇదే
పబ్లిక్ అందరూ ఇయ్యే ఇక్కడ డిమాండ్.
అంతే సార్. అంటే కెమికల్ వాడొద్దు, కెమికల్ వాడొద్దు కాబట్టి కెమికల్కి ఎఫెక్ట్ వస్తుందని చెప్పేసి కెమికల్ వాడట్లేదు. ఇక నచ్చిన వాళ్ళు మట్టి తీసుకుపోతారు, ఆ కెమికల్ కావాలన్నా కెమికల్ తీసుకెళ్తారు, అంతే తేడా సార్.
ప్రతి సంవత్సరం ఘనంగా చేసుకుంటున్నాం. ప్రతి సంవత్సరం కొద్దిగా ఎక్కువనే అవుతుంది కానీ తక్కువ ఏం లేదు. ఆ, వినాయకులు కూడా చాలా రకాల మార్కెట్లోకి వచ్చినాయి. ఇప్పుడు నేను చూసిన వినాయకులు చాలా బాగున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. నేను వినాయకులు నచ్చి నేను తీసుకుందాం అనుకుంటున్నా, ఇక్కడ తీసుకుందాం అనుకుంటున్నా.
బీవీఎస్ అండి, మామూలు ఛానల్
ఆ, చాలా బాగున్నాయండి వినాయకులు.
బీవీఎస్.
అంటే పర్యావరణ రహిత వినాయకులు అమ్మాలని మేమైతే డిసైడ్ చేసుకున్నాం. మేమైతే ప్రతి ఒక్కటి నైంటీ నైన్ పర్సెంట్ మాత్రం మొత్తం మట్టి వినాయకులే అమ్ముతాం. కొంతమంది మాత్రం మట్టి వినాయకులే వాడతాం. ఇది సేమ్.
ఇప్పుడు ఎలా ఎప్పుడు నుండి ఆర్డర్ కానీ తీసుకోవటం కానీ ఎక్కడి నుండి వస్తుంది?
లేదు, మేము మాకు కలకత్తా నుంచి వస్తాయి ఇవి.
మీరు ఎప్పటి నుండి,
కలకత్తా నుంచి మట్టి వినాయకులు వస్తాయి. అక్కడ నుంచి మొత్తం మోల్డింగ్ అవుతుంది. ట్రాన్స్పోర్టేషన్ టూ మంత్స్ మేము బిఫోరే ట్రాన్స్పోర్టేషన్ చేసుకుంటాం.
ఎన్ని ఇయర్స్ నుండి చేస్తున్నారండి?
నేను వచ్చి ఇది మ్యాక్సిమం ఎయిట్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. ఎయిట్ ఇయర్స్ నుంచి మొత్తం మట్టి వినాయకులే అమ్ముతాను నైంటీ నైన్ పర్సెంట్. సార్ మొత్తం బిజినెస్ ఇది ఫైవ్ థౌసండ్ పడుతుంది సార్.
విగ్రహం ఎంత? ఆ, ఎంత అంటున్నారు? అది పక్కనే
ఇది ఇది త్రీ థౌసండ్ పడుతుంది.
ఇవన్నీ అదే రేటు.
ఒక్కొక్కటి వేరు వేరు రేట్ ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ రేట్ మోడల్, ఆ రేట్ మోడల్ని బట్టి రేట్ ఉంటుంది.